నా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. ఒక దైవజనుడు చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. మిక్కుటమైన ఆయాసము నాకు కలిగింది, నెమ్మది కలుగుటకు అది కారణం అయ్యింది అంటాడు. మళ్ళా చదువుతాను. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిది పదిహేడులో ఇలా రాయబడింది, మిక్కుటమైన ఆయాసము నాకు నెమ్మది కారణం ఆయను. ఈ మాటలు విడ్డూరం కనిపించా? మిక్కుటమైన ఆయాసం అంటే ఆయాసం మీలో చాలామందికి తెలుసుగా. మిక్కుటమైన ఆయాసం వచ్చిందట అంటే బాధాకరమైనది, తట్టుకోలేనిది, తాళుకోలేనంత ఆయాసం వస్తే నాకు నెమ్మదికి కారణమాయను అంటాడు. అంటే మిక్కుటమైన ఆయాసం నెమ్మది కారణంగా ఉంటుందా, బాధకు మూలంగా ఉంటుందా? మరి ఎందుకు ఇలా రాయబడింది? మన జీవితంలో సమస్యలు చాలా వస్తాయి. కొన్నేమో దాటుతాం, కొన్నేమో దాటలేం, కొంతేమో మన జీవితాల్లో తట్టుకుంటాం, కొన్ని తట్టుకోలేం, కొన్నిసార్లు కృంగిపోతాం, చతికిలబడిపోతాం. సమస్యను చూసినప్పుడు ఇక మన వల్ల కాదు అంటూ చావుదాకా పరిగెత్తుతాం. కారణం ఏంటంటే ఆ పరిస్థితులు అలా ఉన్నాయి. కానీ మిక్కుటమైన ఆయాసం ఇతగాడికి వచ్చిందంటే ఆయాసకరమైన సంఘటనలన్నీ ఎదురయ్యాయి, బాధాకరమైన సన్నివేశాలన్నీ ఎదురయ్యాయి. కానీ అది నెమ్మది కారణం అంటున్నాడు. ఎందుకయ్యా నువ్వు అట్లా చెబుతున్నావంటే, నేను ఆయాసకరమైన సమస్యల్లో తల మునకలవుతున్నాను అనుకోండి, ఇక నేను ఎలాగా బ్రతకలేను, నా ప్రాణం పోతుంది, నాశనం అయిపోతుంది నా జీవితం. కానీ నేను ఆరాధన చేసే దేవుడున్నాడే, నా బలహీనతల్లో బలమును కృప అనుగ్రహించగలిగిన వాడు. ఆయనట ప్రేమ చేత నా ప్రాణము నాశనమును గోతి నుండి విడిపించి ఉన్నాడు. నీ ప్రేమ చేత నా ప్రాణమును నాశనమనే గోతి నుంచి విడిపించాడు. ఆయాసం ద్వారా నాశనానికి వెళ్ళిపోవాలి, జీవితం ముగించబడాలి, సమస్యల వల్ల తలదించుకోవాలి. కానీ వీళ్ళంటి నెమ్మది కారణం అంటే దేవుడు ఆ విషయంలో జోక్యం చేసుకున్నాడు. అతని విషయంలో జోక్యం చేసుకుని, అంటే నాశనం అయిపోయే పరిస్థితులు పెడుతున్నావుగా అంటూ ప్రాణాన్నట నాశనమైన గోతు నుంచి లేపి నిలబెట్టాడు. ఇతని భావన ఏమిటంటే, ఇది నిశ్చయంగా నాకు నాశనకరమైన సన్నివేశమే, కానీ నెమ్మది కారణం ఎట్లా వచ్చిందో తెలుసా? జీవాధిపతి అయిన దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొని నా సమస్యల్లో జోక్యం చేసుకుని ఆయనే అన్ని పనులు చక్కబరుస్తూ వచ్చాడు. ఈ మాట మీకు అర్థమైందిగా. మన సమస్య వచ్చినప్పుడల్లా మన పెద్దలు జోక్యం చేసుకోక్కర్లా. కొన్నిసార్లు కోర్టులు జోక్యం చేసుకుని, వ్యక్తులు జోక్యం చేసుకుని ఏదేదో చేస్తారు. కానీ నీ విషయంలో సేవకుడిగా చెప్పగలిగిన మాట, నా దేవుడు తప్పక నీ విషయంలో జోక్యం చేసుకొని, అంటే బాధ్యత స్వీకరించి ఎప్పుడైతే ఆయన ముందుకు వెళతాడో అన్నీ నీకు నెమ్మదికే కారణమైతే, చావు కారణమని జనం అనుకుంటే అది నెమ్మదికి కారణమవుతుంది. మరి ఈ మాటలు విన్నప్పుడల్లా దేవుడు నీ విషయంలో జోక్యం చేసుకుని బాధ్యత స్వీకరిస్తున్నాడా? ఎప్పుడు చేస్తాడు? ఆయన చెప్పిన మాట విన్నప్పుడు, ఆయన నడిపించే మార్గంలో నడిపించబడినప్పుడు. కానీ నువ్వు ఆయన మాట వినకుండా దూరంగా వెళ్ళిపోయావు అనుకో, బైబిల్ ఏమంటుంది? నాకు దూరంగా ఉన్నావు, నీ ప్రాణానికి నీవే ఉత్తరవాదివి. అర్థమైందనుకుంటే ఈ మాట. అంటే దేవునికి దగ్గర కాకుండా, పవిత్రతలో నిలబడకుండా, ఆయన మాట వినకుండా ఒకవేళ నీవు వ్యవహరిస్తే ఏదో జరుగుతుందనుకోబాకు, నీ నాశనం దగ్గర పడతావు. కానీ నువ్వు దేవునికి దగ్గరగా ఉంటే ఎన్ని సమస్యలు వచ్చినా బాధ్యత స్వీకరించిన దేవుడు ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తాడు. ఎండలో మలమల మాడుతుంటే మేఘపు నీడేస్తాడు. అయ్యా బ్రతుకు చేదైపోయిందయ్యా అని కుమిలిపోతే ఆ పరిస్థితులన్నింటినీ మళ్ళా మాధుర్యంగా మార్చగలిగిన వాడు. ఆహా, ఎంత ముచ్చటగా ఉంది ఈ మాట. నీ జీవితంలో చేదు అనుభవాలు లేవు, కన్నీళ్ళు లేకుండా నడవటం లేదుగా. పిల్లల గురించో పెద్దల గురించో వ్యాపార వ్యవసాయం గురించి చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. కొన్నిసార్లు మనం వాళ్ళు మన వాళ్ళు అనుకుంటే కళ్ళల్లో ముళ్ళులాగా మారుతుంటారు. చేదు అనుభవాలు ఒకటేమిటి, ఎన్నో ఉన్నాయి. అయితే వీటన్నిటి నుంచి నిన్ను విడిపించగలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన నీ విషయంలో బాధ్యత స్వీకరించి జోక్యం చేసుకుని నీకు నెమ్మదిని కలుగ చేయునుగాక. అలా జరగాలి అనుకుంటే నీవు ఆయనతో ఐక్యపడాలి. పాప జీవితాన్ని మానుకుని పరిశుద్ధంగా ఉండాలి. నిన్ను నడిపించే వారికి నీ చేతులు అప్పగించాలి. దేవుని చిత్తం చేయడానికి నీ మనసు ఉండాలి. అలా నీవు జీవించిన రోజున ప్రతి ఆయాసం, ప్రతి కష్టం నీకు నెమ్మదిగా మారునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించి ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి. కుటుంబ క్షేమం కొరకు, ప్రార్థనా జీవితం కొరకు, కష్టార్జితం దీవించబడడానికి, పిల్లల చదువులు, ఉద్యోగ, వ్యాపార వ్యవసాయాల కొరకును, అలాగే అనారోగ్యంతో వారికి ఆరోగ్యం కలుగునట్లు, కుటుంబంతా రక్షించబడి కృపలో నడవటానికి, ప్రతి విషయంలో మేలు చేసి దీవెన, నెమ్మది, క్షేమం కలుగజేసి రక్షణ భాగ్యంతో నడిపించమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.